tirumala లో మరోసారి చిరుత కలకలం సృష్టించినట్లుగా తెలుస్తోంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. శ్రీవారి మెట్ల మార్గంలో అటు భక్తులైతే చిరుతను గుర్తించారు. ఈ నేపథ్యంలో వారు టీటీడీ సెక్యూరిటీ అధికారులకైతే సమాచారం ఇచ్చినట్లుగా తెలుస్తోంది. మరోవైపు నడకదారి భక్తులు భయాందోళనలో ఉన్నట్లు తెలుస్తోంది. tirumala లో మరోసారి చిరుత కలకలం సృష్టించింది. శ్రీవారి మెట్టు మార్గంలో చిరుతనైతే భక్తులు గుర్తించినట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. హరిబాబు చెప్పండి, తిరుమలలో మరోసారి చిరుత కలకలం సృష్టించినట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో చిరుతను పట్టుకోవడానికి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు టీటీడీ అధికారులు? అలాగే నడకదారిలో వెళ్లే భక్తులకు ఎటువంటి సూచనలు కావచ్చు, హెచ్చరికలు జారీ చేశారని అనుకోవచ్చు అంటారు?
మాధురి, ఇప్పటి వరకు అలిపిరి నుంచి తిరుమలకు వెళ్లే కాలినడక మార్గంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం నుంచి నరసింహస్వామి ఆలయం వరకు మధ్య ప్రాంతంలో మాత్రమే చిరుతలు ఎలుగుబంట్లు సంచారం అనేది అధికారులు గుర్తించి ఆ ప్రాంతంలోనే ఇద్దరు చిన్నారులపై చిరుత దాడి చేసిన పరిస్థితి కూడా వెలుగు చూసింది. తాజాగా శ్రీనివాస మంగాపురం నుంచి తిరుమలకి వెళ్లే కాలినడక దారిలో ఈ రోజు భక్తులు, పులివెందులకు చెందిన భక్తులు శ్రీవారి దర్శనార్థానికి కాలినడక వెళ్లేందుకు ఆ మార్గంలో వెళ్తుండగా రోడ్డులో వేగంగా చిరుత రోడ్డును దాటి వెళ్లడంతో గుర్తించినటువంటి భక్తులు అక్కడే ఉన్నటువంటి టీటీడీ సెక్యూరిటీ సిబ్బందికి సమాచారం అందించారు. టీటీడీ సెక్యూరిటీ వెంటనే పై అధికారులకు సమాచారం ఇచ్చి చిరుత ఈ ప్రాంతంలో సంచరిస్తున్నందువల్ల భక్తులకి ఎటువంటి చర్యలు చేపట్టాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న దాని మీద అధికారులను సంప్రదించడం జరిగింది. ఆ మేరకు అధికారుల సూచనల మేరకు 20 మంది భక్తులను ఒక గుంపుగా ఏర్పాటు చేసి బృందాలు బృందాలుగా తిరుమల కాలినడక మార్గంలో, అంటే శ్రీవారి మెట్టు కాలినడక మార్గంలో కొండకు వెళ్లాలని చెప్పని అధికారులు ఆలోచించిన నేపథ్యంలో టీటీడీ సెక్యూరిటీ సిబ్బంది అప్రమత్తమై భక్తులను అందరినీ ఒక బృందంగా ఏర్పాటు చేసి ఆ బృందంలో ఒక ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది లేకుండా వాళ్ళని తిరుమలకు తీసుకెళ్లాలని చెప్పని కూడా చెప్పి పంపిస్తున్నారు. మాధురి.
Right, thank you Haribabu.